కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలోని నందమూరి తారక రామారావు ఉద్యానవనం నందు మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ చేతుల మీదుగా ఉచితంగా మట్టి గణపతి ప్రతిమలు పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సంస్థని అభినందించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకుని వచ్చే ఏడాదికి నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో గణపతి మట్టి విగ్రహాలు ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రామారావు గారు, Okay sir, okay sir.
వెళ్ళు రమ్మ, వెళ్ళు.
Okay
అలాగే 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 వెనకెళ్ళు, అలాగే ఆ పక్కెళ్ళు, మళ్ళీ అటు, మళ్ళీ అటు కాదు, అటు వెళ్ళు.
okay sir.
గత పది సంవత్సరాలుగా మన ఊరు మన బాధ్యత అనే ఒక బాధ్యతని నెత్తి మీద వేసుకుని ఒక వినాయకుడి విగ్రహాలే కాకుండా ఊరికి కావాల్సినవి, ఊరు ప్రజలకు కావాల్సిన డ్రైన్ క్లీన్ చేయడం కానీ, పార్కుల డెవలప్మెంట్ విషయాల్లో కానీ అన్ని విషయాలు వారు భుజాన్ని వేసుకుని చేస్తున్నందుకు వారందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నన్ను ఇది మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం అనుకుంటాను నేను రావడం ఇక్కడికి. మూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నన్ను పిలుస్తానే ఉన్నారు. రెండు సార్లు మూడు సార్లు నేను రావడం జరిగింది. ఇవాళ అయితే నాకు ఒకటి అనిపించింది, ఇక్కడ ఇంతమంది ఇంత ఉత్సాహంగా ఇందులో పాల్గొని ఇలాగ ఏర్పాటు చేసుకున్నందుకు ఇది ఒక ఊరితో ఎందుకు వదిలేయాలా, వచ్చే వినాయక చవితి నాటికి అన్ని ఊర్లోనూ కూడా మన ఊరు మన బాధ్యత అన్నది వచ్చే నెలలో ఎప్పుడో స్టార్ట్ చేసి దాన్ని అప్పుడు వచ్చే వినాయక చవితి నాటికి అన్ని ఊర్లో కూడా జనసేన తెలుగుదేశం పార్టీల నుంచి మన ఊరు మన బాధ్యత అనేటువంటి కార్యక్రమాల్ని చేస్తారు. ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి పవన్ కళ్యాణ్ గారి దాకా కూడా ఇవాళ గ్రామాభివృద్ధి గురించే పాటుపడుతున్న టైం. కానీ ఎంత బక్క చిక్కిపోయిన గ్రామాభివృద్ధి ఎంత దారుణంగా చిక్కిపోయి ఉన్నాయంటే గ్రామాలు ఒక్కొక్క గ్రామంలో ఏదైనా ముట్టుకుందామంటే భయం వేస్తుంది. ఏం ముట్టుకుంటే దానికి అంత ఉండదని. ఒక డ్రైను డ్రైన్ చేద్దామంటే డ్రైన్కి అవుట్లెట్ ఉంటలా, అవుట్లెట్ ఎక్కడ ఆ డ్రైన్ తీసుకెళ్ళి ఎక్కడ కలపాలో అర్థం అని పరిస్థితికి తీసుకొచ్చి వదిలేశారు. వ్యవసాయం సాగునీరు రాదు, ఒకవేళ నాలుగు చినుకులు పడితే నీరు కింద దిగదు.
దాని ఫోన్లు అని చెప్పి మనం బట్టి నలభై ఐదు రోజులు తప్పించాం. ఇంకా దానికి అంత ఉండలేదు. ఎంత ఎంత తవ్వుకుంటూ వెళ్తున్నా సరే అంత ఉండలేని పరిస్థితి. ఆ స్థితికి గ్రామాలని తీసుకొచ్చేసిన పరిస్థితి ప్రభుత్వాలు అయితే తీసుకొచ్చేసాయి. కాబట్టి మన ప్రభుత్వం ఇది ఒక కూటమి ప్రభుత్వం, మంచి ఒక లక్ష్యంతో మూడు ముగ్గురు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా సగం ప్రభుత్వం నూటికి డెబ్బై పర్సెంట్ ప్రభుత్వం చేస్తే ముప్పై పర్సెంట్ మన ఊరు మన బాధ్యతగా అందరూ తీసుకుని చేయాలని మొత్తం మా కూటమి ఉన్నటువంటి నాయకులందరినీ మోటివేట్ చేసి వచ్చి వినాయక చవితికి ఖచ్చితంగా ప్రతి ఊర్లోని ఈ బ్యానర్ మన ఊరు మన బాధ్యత అనే బ్యానర్ ఉండేటట్టు కృషి చేయాలని చెప్పి నాయకులు అక్కడ ఉన్న నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. దయచేసి అందరూ దీన్ని సీరియస్గా తీసుకుని ఖచ్చితంగా అవసరమైతే మీ దగ్గర ట్రైనింగ్ పంపుతాం, మీ దగ్గర ట్రైనింగ్ పంపుతాం, ఖచ్చితంగా చేయాలని చెప్పి అందరినీ కోరుతూ రాబోయే వినాయక చవితి సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
తప్పగా సార్, తప్పగా.